అందరికీ నమస్తే, welcome to food and garden. ఈరోజు వీడియోలో సమ్మర్లో మొక్కలకి ఎలాంటి కేర్ తీసుకోవాలో చూద్దాం. సమ్మర్ వచ్చేసింది కదా అండి. ఈ సమ్మర్లో మొక్కలు అనేవి వేడిని తట్టుకుని ఈ సమ్మర్ అంతా కూడా మంచిగా హెల్తీగా పెరగాలంటే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. ఆ జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు చూద్దాం. సమ్మర్లో మొక్కలకి ప్రూనింగ్ చేయాలా వద్దా అని చాలామందికి డౌట్ అయితే ఉంటుందండి. సమ్మర్లో ప్రూనింగ్ అనేది అస్సలు చేయకూడదు. అలా ప్రూనింగ్ చేసామంటే మొక్కలు అనేవి ఎండిపోతాయి. ఇలా ఎండిపోయిన ఆకులు అలాగే ఇలాగా పువ్వులు ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం తీసేయాలి. ఇలా ఎండిన ఆకులు ఉంచడం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి మొక్కకి వస్తాయండి. ఇలా వాడిపోయిన పువ్వుల్ని అన్నిటిని కూడా మనం కట్ చేసేయాలి. ఇలా లైట్ ప్రూనింగ్ మాత్రమే చేసుకోవాలి. ఇలాగా లీవ్స్ అనేవి చూసారా, ఇలా ఎల్లో కలర్ అయిపోయినవి కూడా మనం ఎప్పటికప్పుడు తీసేయాలి. ఇలా మనం మొక్కకి ఎలాంటి ఎండిన ఆకులు అలాంటివి లేకుండా మనం చూసామంటే మొక్క అనేది మనకి సమ్మర్లో చక్కగా హెల్తీగా పెరుగుతుంది. అలాగే ఈ కుండీలో ఉన్న పిచ్చి మొక్కలు లాంటివన్నీ కూడా తీసేయాలి. ఇలా వీడ్స్ ఉండడం వల్ల మొక్కకి మనం ఇచ్చే ఎనర్జీ అంతా కూడా ఈ పిచ్చి మొక్కలే తీసేసుకుంటాయండి. మనం మెయిన్ మొక్కని ఎదగనివ్వకుండా ఈ పిచ్చి మొక్కలే తీసుకుంటాయి. అందుకని ఈ కుండీలో ఉన్న వీడ్స్ అనేవి ఎప్పటికప్పుడు తీసేసి ఈ మట్టిని చక్కగా గుల్ల చేసుకోవాలి. కుండీలో ఉన్న ఇలాంటి వీడ్స్ అనేవి అన్నీ రిమూవ్ చేసేయాలండి. ఇలా రిమూవ్ చేసేసిన తర్వాత అడుగున ఉన్న మట్టిని చక్కగా గుల్ల చేసుకోవాలి. ఇలా ఈ విధంగా గుల్ల చేసుకున్న తర్వాత కాస్త ఒక లేయర్ మట్టి అనేది తీసేయాలి. ఒక లేయర్ మట్టి తీసేసి దీనిపైన కిచెన్ కంపోస్ట్ కానీ లేదంటే వర్మీ కంపోస్ట్ కానీ మనం మొక్కలకి ఇవ్వాలి. ఈ లేయర్ అంతా కూడా మనం, నేనైతే కిచెన్ కంపోస్ట్ ఇస్తున్నానండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది ఇవ్వచ్చు. మంచిగా స్ప్రెడ్ చేసేయాలి. దీనిపైన కార్డ్బోర్డ్ పీసెస్ కానీ ఎండాకులు కానీ, మీ దగ్గర ఈ ఎండాకులు కార్డ్బోర్డ్ పీసెస్ లేవంటే న్యూస్ పేపర్ అయినా సరే ఇలా మల్చ్లా చేసి వెయ్యాలి. ఇలా చేయడం వలన మనం వాటర్ చేసినప్పుడు తడి ఎక్కువసేపు ఈ సాయిల్లో ఉంటుందండి. లేదంటే తడి అనేది ఆవిరైపోతూ ఉంటుంది. సమ్మర్లో ఎక్కువగా ఎండ వస్తూ ఉంటుంది కదా.
ఇలా ఫుల్గా మనం మల్చి చేసుకోవాలి. ఇలా మొక్కలన్నిటికీ కూడా మనం మల్చింగ్ చేసుకుంటే ఎండ ఎక్కువగా మనకి మొక్క కొన్న సాయిల్కి తగలకుండా ఉండి మొక్క చక్కగా హెల్దీగా పెరుగుతుంది. సమ్మర్లో మొక్కలకి ఎక్కువగా పెస్ట్ అటాక్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం పెస్టిసైడ్స్ అనేవి స్ప్రే చేయాలి. అవి కూడా ఆర్గానిక్ పెస్టిసైడ్స్ అయితే చాలా మంచిదండి. కెమికల్వి అస్సలు యూజ్ చేయకండి. నీమ్ ఆయిల్ని యూజ్ చేస్తే మనకి చాలా మంచిది, అది మనకి న్యాచురల్గా దొరికేది. అలాగే పుల్లటి మజ్జిగలో ఇంగువని మిక్స్ చేసి కూడా మనం మొక్కలకి స్ప్రే చేసామంటే పెస్ట్ అనేది పోతుంది. సమ్మర్లో మొక్కలకి మనం ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వాలండి. అవి కూడా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. ఇలా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మొక్కలు చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి, హెల్తీగా పెరుగుతాయి. మనం ఎలాంటివి ఇవ్వాలంటే బనానా పీల్తో తయారు చేసిన లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ, మునగాకుతో చేసిన లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ ఇస్తే ఈ మొక్కలు చాలా హెల్తీగా అనేవి పెరుగుతాయి. అలాగే టెర్రస్ మీద మనం ఏసీ పాయింట్స్ పెడుతూ ఉంటాం కదండి. ఆ ఏసీ పాయింట్స్ దగ్గరగా కూడా మనం మొక్కలు అనేవి పెట్టకూడదు. అలా పెట్టామంటే ఏసీ వేడికి మొక్కలు త్వరగా చనిపోతాయి. అందుకని వాటికి దగ్గరగా కాకుండా కాస్త దూరంగా అనేవి మొక్కలు పెట్టుకోవాలి. సమ్మర్లో వాటర్ అనేది మార్నింగు ఈవినింగు కూడా చేయాలండి. చిన్న మొక్కలకైతే 2 పూట్ల కూడా మనం వాటర్ అనేది చేయాలి. అదే పెద్ద మొక్కలకైతే ఒక పూట మనం వాటర్ చేస్తే సరిపోతుంది. మనం వాటర్ చేసినప్పుడు కూడా మొక్క అంతా తడిచేలాగా ఇలాగా చేసామంటే ఈ మొక్కల మీద ఉన్న డస్ట్ అలాగే అన్నీ పోయి మొక్క అనేది చక్కగా కూల్గా కూడా ఉంటుంది.
టెర్రస్ మీద మొక్కలు ఎక్కువగా మనం ప్లాస్టిక్ కంటైనర్స్లో పెంచుతాం. వీటికి వాటర్ అనేది మధ్యాహ్నం టైంలో చేస్తే మొక్కలు చనిపోతాయి. అలా కాకుండా ఎర్లీ మార్నింగ్ ఎండ రాకముందు చేయాలి. అలాగే సాయంత్రం ఎప్పుడు చేయాలి అంటే 6 o'clock తర్వాత చేస్తే చాలా మంచిది.
సమ్మర్లో మొక్కలు అనేవి ఇలా దగ్గర దగ్గరగా పెట్టుకోవాలండి. అప్పుడే ఒక మొక్క నీడ ఇంకో మొక్క మీద పడి మనకి నీడ అనేది మొక్కల్లో నీడగా ఉంటే మొక్కలు చక్కగా హెల్తీగా పెరుగుతాయి. ఇలా దగ్గర దగ్గరగా పెట్టుకోవడం వల్ల చూసారా ఈ మొక్కలు ఎంత హెల్తీగా గ్రీనిష్గా ఉన్నాయో. అలాగే సమ్మర్లో మొక్కలు అనేవి ఇలా గోడ పక్కగా కూడా పెట్టుకున్నామంటే మనకి ఆ గోడ నీడ ఈ మొక్కల మీద పడి చక్కగా పెరుగుతాయి. లేదంటే మన గార్డెన్లో పెద్ద పెద్ద పండ్ల మొక్కలు ఉంటాయి కదా, ఆ పండ్ల మొక్కల నీడలో అయినా సరే మనం చిన్న కుండీలు పెట్టుకున్నామంటే ఆ నీడలో ఈ చిన్న మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. సమ్మర్లో మీకు వీలుంటే షేడ్ నెట్ అనేది వేసుకోండి. 50% గ్రీన్ షేడ్ నెట్ వేసుకోవడం వల్ల మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. ఎందుకంటే డైరెక్ట్ సన్లైట్ తగలదు కదా, అప్పుడు మనం వేసిన వాటర్ కూడా త్వరగా ఆవిరవ్వకుండా సాయిల్ అనేది చక్కగా తడిగా ఉండి మన మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి.
ఇలా నేను చెప్పిన జాగ్రత్తలన్నీ కూడా మీరు తీసుకున్నారంటే మొక్కలన్నీ కూడా ఈ సమ్మరు చక్కగా హెల్దీగా పెరుగుతాయి. చక్కగా ఇలా గ్రీన్గా బుషీగా కూడా ఉంటాయండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.